ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం, రాజేంద్రనగర్, హైదరాబాద్ నందు నిర్వహించిన విత్తన మేళాకు 21 మండలాలకు చెందిన 30 మంది రైతులు శుక్రవారం నాడు హాజరయ్యారని మెదక్ జిల్లా వ్యవసాయ శాఖ అధికారి గోవింద్ శుక్రవారం సాయంత్రం 5 గంటలకు విడుదల చేసిన ప్రకటనలో తెలిపారు. రైతులు మేలైన వంగడాలు అందించాలని తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం నిర్ణయించింది. ఇందుకోసం శుక్రవారం నాడు రాజేంద్రనగర్ విశ్వవిద్యాలయం ఆడిటోరియంలో వ్యవసాయ విశ్వవిద్యాలయం ప్రాంగణ మేళా శుక్రవారం ఉదయం 10 గంటల నుంచి ప్రారంభమై వ్యవసాయ పరిశోధన మండలి సంస్థలు ఐఐఎంఆర్, ఐఐఓఆర్, ఐఐఆర్ఆర్లతో పాటు వ్యవసాయ, ఉద్యాన, పశువైద్య శాఖలు ఇందులో పాల్గొన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా జరిగే విత్తన మేళాలో 16 పంటల్లో 61 రకాలకు సంబంధించిన 12,000 క్వింటాల విత్తనాలు రైతులకు విక్రయించేందుకు అందుబాటులో ఉంచారు. వ్యవసాయంలో ఆధునిక సాంకేతికపై రైతులు సందేహాలు తీర్చడానికి ఆయా పంటల ప్రధాన శాస్త్రవేత్తలతో చర్చా గోష్ఠి ఏర్పాటు చేస్తున్నారు. వ్యవసాయం అనుబంధ రంగాలకు సంబంధించిన ప్రదర్శన సైతం ఏర్పాటు చేశారు. వ్యవసాయ వర్సిటీలో రూపొందించిన వివిధ వంగడాల్లో వరిలో గింజ రకాలు 19, టీపీటీ 5204, WGL 44, 962, 1119, 1246, 1487, RDR 1162, 1200, KNM 1638, KPS 6251, GGL 28545, 27,356, 33,124, RNR 15,435, 2,465, 11,718, 21,278, 29,325, 15,048 అందుబాటులో ఉన్నాయి. దొడ్డు గింజ రకాలైన RNR 28,361, 15,459, KNM 118, MTU 1010, WGL 915, GGL 24,423, 28,639. సువాసన కలిగిన రకం RNR 2465. మొక్కజొన్నలో హైబ్రిడ్ రకాలైన DHM 117, 121, BPCH 6, Karimnagar మక్క, కరీంనగర్ మక్క 1, జొన్నలో PYPS 2, CSV 41, రాగిలో PRS 38, ఆముదంలో PCH 111, నువ్వులు జేజేఎస్లో 1020, వేరుశెనగ ధరణి పెసరలో DWGG 42, MGG 295, 347, 385, మినుముల్లో MGB 1070, కందిలో హనుమ WRGE 97, 93, 121, 255 తదితర పంటల విత్తనాలు అందుబాటులో ఉన్నాయని జిల్లా వ్యవసాయ అధికారి గోవింద్ తెలిపారు.